నమస్కారం అండి. నా పేరు నల్లి రాజేష్, మాల మహానాడు స్టేట్ బ్యాంక్ మాట్లాడుతున్నాను. 2024 ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వీటి మీద మీతో మాట్లాడదాం మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈ ఎన్నికలు దళితులపై, బడుగులు బలహీన వర్గాలపై, మధ్యతరగతి వర్గాలపై చాలా ప్రేమ కురిపిస్తున్నట్లు, చాలా ఆప్యాయత కురిపిస్తున్నట్టు మీ ముందుకు నాయకులందరూ వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇవన్నీ ఎలక్షన్ వచ్చేటప్పుడే ఈ మధ్యతరగతి, ఈ పేద బడుగు బలహీన వర్గాలు మాత్రమే గుర్తొస్తారా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు గుర్తురారా అని అడుగుతున్నాను. మీ అందరూ కూడా చెప్తున్నాను, ప్రతిసారి మనం ఏం చేస్తాం? ఈసారి ఇక్కడ ముఖ్యంగా మన పార్టీలే ఉన్నాయి, TDP, YCP, BJP, Janasena. ఈసారి ఈ పార్టీ ఈ 5 సంవత్సరాలు చూస్తున్నాం, నెక్స్ట్ 5 సంవత్సరాలు ఇంకో పార్టీ, నెక్స్ట్ ఇంకోసారి ఇంకో పార్టీ, అంటే వీళ్ళకి అవకాశం ఇస్తున్నాం. ఒకసారి నేను చెప్పేది ఏంటంటే, మెయిన్ పార్టీ వాళ్ళని కాకుండా మీ మీ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నాకు ఓటేమని అడగట్లా, మీకు నచ్చితే ఏంటో లేదు లేదు, నేను చెప్పాలని మీ దృష్టికి తీసుకొస్తాను. ఇండిపెండెంట్గా పోటీ చేసే వ్యక్తుల్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, చదువుకునే వ్యక్తులు ఉంటారు, సామాజిక స్పృహ, మంచి వ్యక్తిత్వం, ప్రజలకు మంచి చేయాలనే విధానం, ఇవన్నీ ఉంటాయి. వారిని ఒకసారి గెలిపించి చూడండి, అసలు ఏమవుతుందో చూడండి. ఈరోజు 2000, 3000 లేకపోతే 1000, 1500 ఓటుకిచ్చి ఎన్నికలు గెలుస్తున్నారు. ఈ డబ్బు అంతా కూడా రేపు పొద్దున మీ దగ్గర వసూలు చేస్తారు. అదే ఏ రూపాయి ఉన్నాడో ఎవరికైనా ఓటేసి గెలిపిస్తే కష్టపడి మనం గెలిపించారు, మన రేపొద్దున మనం మళ్ళీ మన ఎలక్షన్లో రూపాయి ఖర్చు పెట్టుకున్నా గెలవాలంటే మన ప్రజలకు ఏదో మంచి చేయాలి, ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తాడు. గ్యారంటీగా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన కోసం ఫైట్ చేస్తాడు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థన చేస్తున్నాను. మరీ ముఖ్యంగా సిస్టమ్ మూడు వ్యవస్థలు ఉన్నాయి. మూడు వ్యవస్థలు అంటే రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, కోర్టులు, ఈ మూడు వ్యవస్థలు కూడా సక్రమంగా నడిచిన రోజునే ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో చాలా హాయిగా జీవిస్తారు. అంతేగాని ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో దీంట్లో కొంతమంది మదమెక్కిన రాజకీయ నాయకులు ఉంటారు, కొంతమంది మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంటారు, కొంతమంది మదమెక్కిన రాజకీయాలు ఉంటారు. ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నీ మ్యానిపులేట్ చేసి వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. ప్రతి అధికారి కూడా నిజాయితీగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి, ప్రజలకు మంచి చేయాలని చూస్తారు. ప్రతి అధికారి కూడా మంచి చేయాలని చూసే అధికారి ఎవరైనా సరే కష్టపడి పనిచేద్దాం అంటే అతన్ని ఏ పార్టీకి అధికారం వస్తే ఆ పార్టీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ అక్కడ పనిచేయడం అతను తీసుకెళ్ళి విలువలేని చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే ఆయన ఎక్కడ ఏజెన్సీ తీసుకుని ట్రాన్స్ఫర్ చేస్తారు. వీళ్ళకి అనుకూలంగా వీళ్ళకి ఇదిగా పనిచేసే వ్యక్తులు మాత్రమే నియమించుకుంటారు. కానీ మీ అందరూ కూడా చెప్తున్నాను, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మనకేం జరగదు. మీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని చట్టాలు మనకి ఇచ్చాడు. ఆ చట్టాలు ఏంటంటే మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకులు మనల్ని ఏం భయపడతారు? అధికారానికి వస్తే మన ఉద్యమాలు చేసినా ఇంకోటి చేసినా మన ఏదో విధంగా కేసులు ఎక్కించి ఇబ్బంది పెట్టాలని చూస్తారు. మన మీద ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు, పోలీసు వ్యవస్థ కానీ ఇంకో వ్యవస్థ కానీ మన మీద తప్పుడు కేసులు బనాయించాలంటే కనుక మనకు వ్యవస్థ ఉంది, అదే Lokayukta. C rule section 3 sub section 1 ప్రకారం ఆ అధికారి ఏ అధికారి మీద అయినా సరే, ఐఏఎస్ ఆఫీసర్ అయినా సరే, ఐపీఎస్ ఆఫీసర్ అయినా సరే, ఎవరి మీద అయినా సరే మనకి కేసు వేసే రైట్ మనకు ఉంది. జస్ట్ 150 రూపాయలు. మీరు లాయర్ అవునవసరం లేదు, మీరు కూడా లోకాయుక్త కోర్టులో మీరు కేసు ఫైల్ చేయొచ్చు. ఇంకో విషయం చెప్తున్నాను, సుప్రీంకోర్టులో కూడా హైకోర్టులో కూడా ఫైల్ చేయొచ్చు. అదే ఎలాగంటే హైకోర్టులో ఆర్టికల్ 226 సబ్ సెక్షన్ 3 ప్రకారం ఏ అధికారి మీద అయినా మనం కేసు ఫైల్ చేయొచ్చు. అక్కడ కూడా మన న్యాయం జరగకపోతే ఆర్టికల్ 32 సబ్ క్లాస్ 2 ప్రకారం సుప్రీంకోర్టులో కూడా మనం ఏ అధికారి పైన కూడా కేసు ఫైల్ చేయొచ్చు. అది సామాన్య, ఇది ఇండియాలో ఉన్న సిటిజన్ ఎవడైనా సరే ఫైల్ చేయొచ్చు. ఇది చాలామందికి తెలీదు, దయచేసి మీరు అందరూ గమనించండి. ఇంకోటి, చాలామంది కూడా ఏమనుకుంటారంటే పోలీసు వ్యవస్థ అనేది భయం. ఎందుకు భయం అంటే ఏదైనా తప్పుడు కేసు పెడతారు, ఇది చేస్తారని. కానీ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏం చేస్తారు మొట్టమొదటి కదా. కొంతమంది పోలీసుల్లో అందరిని కూడా నేను మంచి వాళ్ళు కాదు చెడ్డవారు అని చెప్పను. కొంతమంది పోలీసు వ్యవస్థ, కొంతమంది పోలీసు వారు ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళిన వెంటనే చెయ్యి దాడి చేస్తారు ముందు, లేకపోతే లాఠీ పని చెప్తారు.
అయితే 1861 యాక్ట్ ఏం చెప్తుందండి? పోలీస్ యాక్ట్ సెక్షన్ 29 ప్రకారం ఏ వ్యక్తిని కూడా కొట్టే అర్హత లేదని చెప్తున్నారు. అలా ఒక వ్యక్తిని కొట్టినట్లయితే సుమారు ఆ అధికారికి 3 నెలలు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. ఏ వ్యక్తినైనా సరే అతను ఎంత తప్పు చేసినా కానీ తీసుకెళ్లి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి 24 అవర్స్లో కోర్టులో సబ్మిట్ చేయాలి, హాజరుపరచాలి. కాబట్టి దీనికోసం మీరు అనుకోలేదు. ఇది కాకుండా మరి ముఖ్యంగా నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనకి జరుగుతున్న ముఖ్యంగా దళితులు, బీసీ, బడుగు బలహీన వర్గాలు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడుతున్నాం. మనకి ఎస్సీ సప్లై నిధులు ఉన్నాయి, మన పూర్తి స్థాయిలో ఖర్చు అవుతున్నాయా అంటే పేరుకైనా ఎస్సీలు అంటే ఓటు వేయడానికి ఓటు బ్యాంకులైనా, అంటే ఓటు వేసే ఒక యంత్రమా అని అడుగుతున్నాను. అందరూ ఆలోచించండి తమ్ముడు, మీరు అందరూ కూడా ప్రతి అన్నయ్యకి, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లమ్మకి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అడుగుతున్నాను. మీ అందరూ అడుగుతున్నాను, గుర్తుపెట్టుకోండి. మన ఇంటికి వచ్చి మన భుజాల మీద చేసి ఇదిగో నీ జెండా ఇదంటే ఆ జెండా పట్టుకుని మనం ఊరగడం కాదు. ఏ జెండాను పట్టుకుని కష్టం వస్తుంది, కానీ నీ కుటుంబానికి ఏం జరుగుతుంది, నీ పిల్లలు చదువుకుంటే ఏమవుతుంది? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించిన రాజ్యాంగంలో చట్టాల ప్రకారం రాష్ట్ర బడ్జెట్ నుంచి మనకి కేటాయించిన నిధులు మనకు కేటాయిస్తున్నారా? ఎందుకు కేటాయించట్లా? మనం అందరం కూడా దీని మీద ప్రశ్నించకపోవటం. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఓటు వేసే ముందు ఇవన్నీ ఆలోచించండి. ఎస్సీ కార్పొరేషన్ నుంచి ప్రతి సంవత్సరం కూడా, ప్రతి నెల కూడా, మన ప్రతి సంవత్సరం కూడా మనకి కార్పొరేషన్ నుంచి లోన్స్ మంజూరు చేయాలి. సరిగ్గా చేస్తున్నారా? ధర్నాలకి, ర్యాలీలకి జెండాలు మోయటానికి మనం, ఫ్లెక్సీలు కడతాక మనం. ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ప్రతి మండలం, ప్రతి గ్రామంలో ఒక పెత్తందారు ఉంటాడు. ఈ పెత్తందారి టీడీపీ పార్టీ అధికారం ఉందనుకోండి, ఆ పార్టీలో ఉంటాడు ఆ పెత్తందారి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలను వాడుకుంటారు. ఈ వ్యక్తి అధికారాన్ని ఎంజాయ్ చేస్తాడు. మళ్ళీ వైసీపీ అధికారం వస్తుందంటే మళ్ళీ ఇదే పెత్తందారి మళ్ళీ వైసీపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ అధికారాన్ని ఎంజాయ్ చేస్తాడు. మళ్ళీ ఏం చేస్తారు? బడుగు బలహీన వర్గాలు ప్రతిపక్షానికి పనిచేసి పెడుతుంటారు. అంటే ఇదేనా మన దినచర్య? ఇదేనా మనకి మార్పు రాదా మనకి? ఒకసారి మీరు ఆలోచించండి. పదవులు వాలియా, జెండాలు రాలీలు మనక అటు ఎటుపోతున్నాం మనం. మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోమని పడుతున్నాను. ఇంకోటి ముఖ్యంగా నేను ఈరోజు అందరికీ చెప్తుంది ఏంటంటే, చాలామంది రాజకీయ పార్టీలు, చాలా రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నారంటే, బీసీలకు కానీ మేమే రిజర్వేషన్ ఇచ్చాం, మా పార్టీ రిజర్వేషన్ వచ్చింది. ఈరోజు బీసీలు సర్పంచ్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు కదా, రిజర్వేషన్ మేమే ఇచ్చామని చెప్తున్నారు. కానీ ఇది ఎలా వచ్చిందో మీకు తెలియదు. అంబేద్కర్ ఆర్టికల్ ఏదైతే ఉందో అంబేద్కర్ రాజ్యాంగంలో రాస్తే చాలా కాలం నుంచి రిజర్వేషన్ ఆ బీసీలకు అమలు చేయకపోతే దాని మీద బీసీలు పెద్దగా ఉద్యమం చేస్తే ఆ టైంలో బీసీలు సపోర్ట్గా నిలిచింది ఎవరు? ఎస్సీలే. రోడ్డు మీద కూడా ధర్నా చేసింది ఎస్సీలే. ఇదంతా మీకు గమనించేవారు. ఆ టైంలో అద్వానీ గారు సైతం కూడా ఈ బీసీ రిజర్వేషన్ జరుగుతుందని చెప్పిన ఆయన రథయాత్ర పేరుతో దీన్ని పక్కదావ పట్టించాడు. అదే టైంలో రాజీవ్ గాంధీ గారు కూడా బీసీ రిజర్వేషన్ కుదరదని చెప్పని పార్లమెంట్లో ఆయన కూడా ఫైట్ చేశాడు. అంటే దీంట్లో మనం ఏమవుతుంది, ఏ పార్టీలు కూడా మనకి ఏం చేయలే. దీనికి ఏమైంది, విపి సింగ్ అప్పుడు ఏదైతే ఉందో ప్రధాని యూపీ సింగ్, బీజేపీ వీళ్ళందరూ కలిపి విపి సింగ్ సీఎంగా చేస్తే, పీఎంగా చేస్తే, విపి సింగ్ బీపీ మండలం ఒక వ్యక్తిని వేసి మండల కమిషన్ వేశారు బీసీలు. ఆ మండల కమిషన్ వల్ల ఈరోజు బీసీలకి రిజర్వేషన్ వస్తుందంటే ఎవరు కారణం? ఒక ప్రధానమంత్రి పదవిని కూడా లెక్క చేయకుండా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడం కావాలని కారణంగా ఆయన ప్రధానమంత్రి పదవి కోల్పోయాడు. ఈరోజు కుల మతాలు చేసి అధికారం రావాలని చాలా మంది చూస్తారు. ఒక బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రధానమంత్రి పదవిని తృణప్రాయం వదిలేసిన వ్యక్తే ఈరోజు విపి సింగ్. ఇలాంటి రాజకీయ నాయకులు మనకు కావాలి. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. నేను ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఈ సిస్టమ్ పనిచేయాలంటే కరెక్ట్గా ఉండాలంటే నేను అడిగింది ఒకటే చెప్తాను. ప్రజలందరూ కూడా ఈరోజు స్కాట్లాండ్లో పోలీస్ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంటుంది. మన స్కాట్లాండ్ లాంటి పోలీస్ వ్యవస్థ కావాలి. ఏ రాజకీయ నాయకులకి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళ అండర్లో పనిచేసే విధంగా ఈ పోలీస్ వ్యవస్థ అది ఉండకూడదు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అనేది చాలా నిజాయితీగా అందరికీ న్యాయం చేసే విధంగా పనిచేయాలి. ఈ జ్యుడిషియరీ అన్నీ కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏ రాజకీయ పార్టీ వస్తే వాళ్ళకి సంబంధించిన ఏపీపీగా పెట్టుకుంటున్నారు, ఏజీపీ పెట్టుకుంటున్నారు. ఆ ప్రభుత్వం ఏ పార్టీ అధికారులు వస్తే ఆ టౌన్లో సీఏగా ఆయన పెట్టుకుంటున్నారు, ఈరోజు ఎస్ఐగా పెట్టుకుంటున్నారు, డిఎస్పీగా ఆల్ పోలీసులు పెట్టుకుంటున్నారు. చూసాం నిన్న పేపర్లు చూసాం, డీజీపీని ఈసీ బదిలీ చేయడం పేపర్లు చూసాం, వైసీపీకి అనుకూలంగా ప్రస్తుతం. ఏంటిది, ఏంటి వ్యవస్థ అసలు? రేపు టీడీపీ అధికారం వచ్చింది అనుకుందాం, అంటే టీడీపీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండే డీజీపీ పెట్టుకుంటారా?
అలా అడిగితే ఇప్పుడు ఎందుకు డైరెక్ట్గా మీ పార్టీలో మనుషులు పెట్టేసుకుని పోలీసు వ్యవస్థలు ఎందుకు? ప్రజలకు ఏ సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? ప్రజలందరూ ఆలోచించండి దయచేసి. మనకి ఎవరు మంచి చేస్తారు ఏంటనేది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనకి ఉపయోగపడతారు లేదా అని ఆలోచించండి. ఈరోజు నువ్వు తీసుకున్న 2000 3000 ఏదైతే ఉందో గుర్తుపెట్టుకో, నీకు మహా అయితే ఒక రోజు 2 రోజుల కోసం మాత్రమే. నిన్ను 5 సంవత్సరాలు నిన్ను పరిపాలిస్తారు. ఈరోజు ఓ పార్టీ 4000 ఇస్తాం పెన్షన్ అంటారు, ఓ పార్టీ ఏమో 3500 ఇస్తామంటారు, ఒక పార్టీ అమ్మఒడి నేను 17,000 పెంచుతా అంటారు, ఇంకో పార్టీ ఏమో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తా అంటారు. ప్రతి మహిళకి ఇచ్చారు, ఏ అయినా పథకాలు ఇచ్చేస్తా ఉంటారు. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మనకు ఆదాయం ఎక్కడ ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. మన ఆదాయ వనరులు ఎక్కడ, ఎలా ఇస్తారు ఇవాళ? Simple logic. ఈ రోజు నీ కరెంటు బిల్లు 3000 వస్తే రేపు 10,000 వస్తుంది. ఈ రోజు నువ్వు ఇంట్లో వంట నూనె 200 పెట్టి కొనుక్కుంటే నువ్వు రేపు 300 400 పెట్టి కొనుక్కుంటావు. నువ్వు ఇంట్లో కందిపప్పు ఈరోజు 200 ఉన్నా 150 ఉన్నా రేపు 400 పెట్టి కొనుక్కుంటావు. ఇవన్నీ పెంచగలిగితేనే, ఈ రేట్లను పెంచగలిగితేనే నీ పెట్రోల్ రేట్లు పెరుగుతాయి, నీ డీజిల్ రేట్లు పెరుగుతాయి. ఇవన్నీ పెంచితేనే ఈ పథకాలను రన్ చేయగలం. ఎవరి దగ్గర వసూలు చేస్తారు? మన దగ్గర వసూలు చేస్తారు. ఇవన్నీ వీటికి మనం ఇదైపోయి మనం చేస్తున్నాం. కానీ ఎక్కడ నష్టపోతున్నాం మనం? మనమే నష్టపోతున్నాం. మన డబ్బులే. ఈ డబ్బు, ఈ వ్యవస్థ అంతా కూడా ఏమవుతుందంటే ఏ పార్టీ అధికారంలో మన డబ్బుల్ని మనకే చేస్తున్నారు. ఇవన్నీ అప్పులు చేసి ప్రతి తలకాయ మీద మనమే చేస్తున్నారు. అది ఈరోజు వైసీపీ అనుకోవచ్చు, రేపు పొద్దున టీడీపీ అధికారం రావచ్చు, ఏ పార్టీ వచ్చినా కానీ నష్టపోయేది సగటు మనిషే, మధ్య తరగతి మనిషే నష్టపోతాడు. దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకుని ఈరోజు ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తున్న వ్యక్తులు చాలా మంది మంచి వాళ్ళు ఉంటారమ్మా. అదేవిధంగా ఏ పార్టీలు పనిచేయాలి మంచి వాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకుని ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అవకాశం చూడండి ఏం జరుగుతుందో చూడండి. దయచేసి మీ అందరితో పనులు పంచుకుందామని వచ్చాను, ఇవన్నీ చెప్పడానికి వచ్చాను. దయచేసి మీరందరూ నా మాట మన్నించి ఒకసారి, నేనైతే పాలకొల్లు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు 12వ నెంబరు బకెట్. నాకు బకెట్ గుర్తు ఏమని అడుగుతున్నాను. కానీ నాకు ఓటు వేసినా వేయకపోయినా గుర్తుపెట్టుకోండి, నా జాతి ఎప్పుడైనా నా జాతిగానే కాదు, కష్టంలో ఉన్న ఏ కమ్యూనిటీ అయినా ఎవరైనా నా దగ్గరకు వస్తే మీకు అండదండలు ఉంటాను, మీకు ఫైట్ చేస్తాను మీకోసం. అవసరమైతే దేనికైనా సిద్ధమే మీ అందరి కోసం. ఏ ప్రభుత్వ అధికారం, ఏ ప్రభుత్వం వచ్చినా అధికారంకి వచ్చినా కానీ మీకు ఏ కష్టం వచ్చినా నేను ఉంటాను, మీకోసం పోరాడతానని చెప్పని తెలియజేసుకుంటూ జై భీములతో మీ నల్లి రాజేష్.